ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదమూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం మూడో వచనం. మత్స్యపు గుమ్మమును హస్సెనాయ వంశస్థులు కట్టిరి. వ్యాఖ్యానాంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, మత్స్యపు గుమ్మం. వ్యాఖ్యానాంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, మత్స్యపు గుమ్మం. వ్యాఖ్యానం: ఈ చేపల ద్వారానికి ముందు హమ్మేయ గోపురం ఉంది. ఈ బురుజులు లేక గోపురాలు కావలివారు నిలబడి దూరం నుండి వస్తున్న ప్రమాదాన్ని ముందుగా కనిపెట్టడానికి ఉపయోగించారు. అంతేగాక ద్వారాలకు ఆనుకుని వీటిని కట్టించటం ద్వారా అక్కడ అదనపు భద్రత ఉంటుంది. ప్రాకారం ప్రతిష్ఠ సమయంలో జరిగిన ఊరేగింపు సందర్భంలో కూడా దీని ప్రస్తావన ఉంది. పన్నెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చూడండి. దీనికి అనుబంధంగా హనన్యేలు గోపురం ఉంది. హనన్యేలు అనే పేరుకు దేవుడు కృపామయుడు అని అర్థం. యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చూడండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మత్స్యపు గుమ్మం వరకు ఉన్న గోడను మనష్షేరాజు కట్టించాడని వ్రాసి ఉంది. దీనికి ఆనుకుని ఉన్న చేపల మార్కెట్టును బట్టి దీనికి ఈ పేరు వచ్చి ఉండొచ్చు. మధ్యధరా సముద్రం నుండి, యోర్దాను నది నుండి యెరూషలేము నివాసుల కోసం అనుదినం రాసులు రాసులుగా ఇక్కడికి చేపలు తెచ్చి అమ్మేవారు. ఈ చేపల గుమ్మం యేసు ప్రభువు నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరులుగా చేతును అని మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్పిన మాటలను జ్ఞాపకం చేస్తోంది. శరీరంలో గుండె కొట్టుకోవటం ఎలాంటిదో సంఘం సువార్త సేవ చేయటం అలాంటిది. సువార్త సేవకు పూనుకోవటం సంఘం యొక్క ముఖ్యమైన బాధ్యత. మన క్రైస్తవ అనుభవంలో లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో వచించినట్లు దోనెను లోతుకు నడిపించి వలలు వేయడం ప్రతి క్రైస్తవునికి యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ.
ప్రయాసపడి వారము ప్రభుని చెంతకు పరుగిడివే. పాలైన అవను లేక చోట్ల పాలైన ఆత్మకు శాంతి ఆ.
క్షమించి మనల్ని పవిత్రులుగా చేయును. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదురు.
ప్రకటించడం విశ్వాసులందరి బాధ్యత. ఇది మన ఇష్టం ఉంటే చేసేది, ఇష్టం లేకుంటే మానుకునేది కాదు. ఇదొక ఆజ్ఞ. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్తున్నాడు. వివిధ రకాల విశ్వాసులు సువార్తీకరణ బాధ్యతలను వివిధ రకాలుగా నిర్వర్తిస్తారు. అందరూ వీధి సువార్తకు వెళ్ళలేరు. ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి యేసు ప్రభును నమ్ముకోమని చెప్పడం అందరికీ చేత కాదు. ప్రార్థన సువార్తీకరణ కొందరు చేయగలరు. ఏదో ఒక విధంగా మనమంతా మత్స్యపు ద్వారం దగ్గరకు వెళ్ళవలసిందే. ప్రభువును వెంబడించి మనుషులను పట్టే జాలరులుగా మనందరం రూపొందాలని మత్స్యపు గుమ్మం మనలను ఉద్బోధిస్తూ ఉంది. శుభములతో వందనాలు.